క్రీడా School Games ఉమ్మడి వరంగల్ జిల్లా ఆధ్వర్యంలో ఉమ్మడి వరంగల్ జిల్లా school games judo under fourteen పోటీలు నిర్వహించారు. తూర్పు నియోజకవర్గంలోని కెమిస్ట్రీ భవన్లో నిర్వహించిన ఈ క్రీడల్లో మూడు వందల తొంభై మంది క్రీడాకారులు పాల్గొనడం జరిగింది. క్రీడల్లో ప్రథమ స్థానం పొందిన వారు ఈ నెల ఆఖరిలో జరగబోయే State Level పాల్గొనడం జరుగుతుందని, రెండవ స్థానంలో ఉన్న వాళ్ళు ప్రథమ స్థానంలో ఉన్న వ్యక్తి ముందు రోజు రిపోర్ట్ చేయకుంటే రెండవ స్థానం పొందిన వారికి పాల్గొనే అర్హత కల్పిస్తామని క్రీడా School Games ఉమ్మడి వరంగల్ జిల్లా సెక్రటరీ Dasuru Naik, రాష్ట్ర Judo సెక్రటరీ Kailash Yadav తెలిపారు. Telangana రాష్ట్రంలో వరంగల్ జిల్లాకు ఒక చరిత్ర ఉందని, ఇలాంటి ఈ జిల్లాకు గతంలో ఎన్నో పతకాలు, సిల్వర్ మెడల్స్, గోల్డ్ మెడల్స్ తీసుకురావడం జరిగిందన్నారు. రాబోయే రోజుల్లో వరంగల్లో ఉన్న క్రీడాకారులతో మరెన్నో పతకాలు తీసుకొచ్చే విధంగా చూడాలని కోచ్లను కోరారు.
Blue corner blue. Tanish S Delta, white corner.
Warangal జిల్లా ఉమ్మడి స్కూల్ గేమ్స్ ఫెడరేషన్ ఆధ్వర్యంలో నిర్వహించే అండర్ ఫోర్టీన్ బాలబాలికల Judo ఛాంపియన్షిప్ కార్యక్రమం ఈరోజు కెమిస్ట్రీ భవన్లో ఘనంగా జరిగింది. ఇందులో ఒలింపిక్ అసోసియేషన్, జిల్లా Judo అసోసియేషన్ మరియు స్కూల్ గేమ్స్ అసోసియేషన్, స్థానిక కెమిస్ట్రీ భవన్ వారి యొక్క సహకారంతో ఈ యొక్క పోటీలు ఈరోజు ఘనంగా నిర్వహించడం జరిగింది. ఇందులో పాల్గొన్న విద్యార్థులకు స్నాక్స్తో పాటు ఆఫీసర్స్ కూడా భోజన వసతి కల్పించారు మన Dasuru Naik కార్యదర్శి గారు. అదేవిధంగా వరంగల్కు ఒక వినూత్న రీతిలో సుమారు సుదీర్ఘంగా నలభై సంవత్సరాల నుంచి ఏకధాటిగా ఛాంపియన్షిప్ తీసుకున్న తరుణంలో అదే ఉద్దేశంతో మరి వరంగల్ జిల్లాలో కూడా రాష్ట్ర స్థాయి పోటీలు నిర్వహించడం, not only fourteen years, seventeen years బాలబాలికలు, అవకాశం అయితే నైన్టీన్ ఇయర్స్ కూడా చేసే అవకాశంలో వరంగల్ జిల్లా ముందందుంది. ఎప్పటికీ కోఆర్డినేషన్ తోటి స్కూల్ గేమ్స్ కానీ, అసోసియేషన్ కానీ, ఒలింపిక్ కానీ ఒక సంయుక్త కోఆర్డినేషన్ తోటి జరుగుతున్న తరుణంలో రానున్న రోజుల్లో క్రీడాకారులకు ఒక వరంగల్ అంటే ఒక కర్మాగారం లాంటిది క్రీడాకారులకు. అట్లాంటి దాంట్లో అందరూ కోఆర్డినేషన్ అయిపోయి ఏ లోటు రాకుండా చూసుకునే విధంగా మళ్ళీ ఇందులో గెలుపొందిన వారు మనకు భవిష్యత్ మైసానాలో జరిగే జాతీయ స్థాయి పోటీల్లో సుమారు ఐదు నుంచి ఆరు మెడల్స్ కూడా మనకు వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఈ మధ్యలో ఖేలో ఇండియాలో కూడా మనం బహుమతులు తీసుకున్నాం సౌత్ ఇండియా ఫోర్త్ ఎడిషన్లో. అదేవిధంగా అంతకుముందు ఉన్న దాంట్లో కూడా మనం మెడల్స్ సాధించినాం. కాబట్టి ఇప్పుడు కూడా అంతకుముందు నాలుగు సాధింస్తే ఇప్పుడు ఆరు నుంచి ఏడు వరకు కూడా మనం మెడల్ వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఏమున్నా ఇప్పుడు ఈ రాష్ట్ర ప్రభుత్వం కొద్దిగా చొరవ తీసుకొని పిల్లలకు అనతి కాలంలోనే వాళ్ళకు సంబంధించిన టీఏడిఏలు కానీ వాళ్ళకు సంబంధించిన పార్కర్స్ కానీ పెడితే ఇంకా రానున్న రోజుల్లో ముందుకే అవకాశం కూడా బాగా ఉంటుంది. దానికి అనుగుణంగా క్రీడాకారులకు ప్రతిభను బట్టి అకాడమీలు ఎక్సలెన్స్ని కూడా మరి వరంగల్ జిల్లాలో ప్రవేశపెడితే బాగుంటున్నది నా ఆకాశం. నా పేరు భైరవైన Kailash Yadav, కార్యదర్శి జిల్లా Judo అసోసియేషన్ అండ్ Olympic Association, Khelo India identify committee member, plus భారత Judo సమాఖ్య కోశాధికారి.
First and six.
రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు సంవత్సరానికి గాను School game ఫెడరేషన్ హన్మకొండ జిల్లా ఆధ్వర్యంలో ఈరోజు ఉమ్మడి వరంగల్ జిల్లాకు సంబంధించిన క్రీడాకారులు judo under fourteen boys and girls క్రీడాకారులు దాదాపు ఒక మూడు వందల యాభై మంది క్రీడాకారులు పాల్గొన్నారు.
మీరు వెనకాల.
దీనిలో ఉత్తమ ప్రతిభ కనబరిచిన పిల్లలు, విద్యార్థులు, క్రీడాకారులు వారు రేపు ఇరు జరగబోయే రాష్ట్ర స్థాయి టోర్నమెంట్లో ఇరవై నాలుగు, ఇరవై ఐదు, ఇరవై ఆరు తేదీలలో వీళ్ళు పాల్గొంటారు. వాళ్ళు ఉత్తమ ప్రతిభ కనిపించిన విద్యార్థులు స్టేట్ మీట్లో రాష్ట్ర స్థాయి, నేషనల్ జాతీయ స్థాయిలో గుజరాత్లో జరగబోయే జాతీయ స్థాయి క్రీడల్లో వీళ్ళు పాల్గొంటున్నారు. కాబట్టి వీరు మంచి ఉత్తమ ప్రతిభ కనబరిచి మంచి క్రీడాకారులు ఎదిగి భవిష్యత్తులో దేశానికి, రాష్ట్రానికి, జిల్లాకి, వాళ్ళ పేరెంట్స్కి, పాఠశాలకి మంచి పేరు తీసుకొస్తారని చెప్పి ఆశిస్తున్నాను.
వరంగల్ జిల్లా నుంచి ఎలాంటి స్టూడెంట్స్ని మీరు తయారు చేయాలనుకుంటున్నారు? మీకు యూనియన్ పరంగా కానీ ఇప్పుడు అసోసియేషన్ పరంగా ఎలా స్టూడెంట్స్కి ఏ రకంగా మీరు సహకారం అందిస్తున్నారు?
మేము ప్రతిభ ఉత్తమ ప్రతిభ కనపరిచిన క్రీడాకారులని తయారు చేయాలనుకుంటున్నాము. అమ్మాయిలు, ఇది Judo అనేది వేయింగ్ సంబంధించిన క్రీడ క్రీడ కాబట్టి దానిలో వేయింగ్ చూసుకొని ఆ వెయిట్ని బట్టి మేము క్రీడాకారులను తయారు చేయడానికి మేము సిద్ధంగా ఉన్నాము.
మీ పేరు?
నా పేరు Dasuru Naik అండి, హన్మకొండ జిల్లా స్కూల్ గేమ్ ఫెడరేషన్ సెక్రటరీ.